అద్భుతంగా చేసిండు తన శాఖకు సంబంధించి. రైట్. ఇక రైతునెత్తిన ఉపగ్రహం పాటు ఏంది? సాగు చేసిన భూమికే రైతు భరోసా. శాటిలైట్ సర్వే ఆధారంగా సాగు గుర్తింపు, సర్వే కంపెనీలతో మంత్రి తుమ్మల భేటీ, కంపెనీల పవర్ పాయింట్ ప్రజెంటేషన్, పంట సాగు చేసిన భూములకే పెట్టుబడి సాయం అందజేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ పథకం అమల్లోకి ఖచ్చితత్వం కోసం రిమోట్ సెన్సింగ్ అంటే శాటిలైట్ సర్వే చేస్తామని వెల్లడించారు. శనివారం ఆయన సచివాలయంలో సర్వే సంస్థలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశానికి హాజరైన వివిధ కంపెనీల ప్రతినిధులు తాము చేపట్టిన ప్రాజెక్టుల వివరాలతో పాటు 2 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన సర్వే వివరాలు, ఆయా గ్రామాల వారీగా ఇప్పటి వరకు సాగు చేసిన భూమి వివరాలను కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రికి వివరించారు. సాగుకు అనువుగా లేని భూములను కూడా చూపించారు. అనంతరం సర్వేకు సంబంధించిన పూర్తి వివరాలతో సిద్ధంగా ఉండాలని ఆయా కంపెనీలకు మంత్రి ఆదేశించారు. ఇక దీనికి సంబంధించి ఒక అంశం చెప్పనా, నేను క్లారిటీగా చెప్పనా? అవ్వ పెట్టదు తిననీయది అంటారు ఉంటా చూడు, కన్నతల్లికి బువ్వ పెట్టరు, పిన్నతల్లికి ఏదో గాజులో చీరలో కొనిస్తా అంటారు ఉంటుంది కదా ఏదో శాస్త్రం, గట్ల తయారైంది కాంగ్రెస్ పార్టీ. అరే భయ్, మనం నిజంగా మాట్లాడుకుందాం, కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా ఒక మాట మీరు చెప్పుర్రి నాకు. మీరు విపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన శుద్ధని శుద్ధపూస మాటలన్నీ ఈరోజు ఏడబోయినాయి? మీలో మార్పు వచ్చిందా? మీ ఆలోచనలో మార్పు వచ్చిందా? లేకపోతే మీరు అప్పుడు చెప్పిందంతా కూడా అంటే ఈ ఏంది ఈ కోవలో ఈ సోయిలో లేకుండా చెప్పిర్రా? అర్థం కావట్లేదు ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు. అంటే అధికారం రాకముందుకు మీరు మాట్లాడిన మాట ఇంకోలా ఉంది, అధికారం వచ్చిన తర్వాత మీ మాటలు మరోలా ఉన్నాయి. ఆశ్చర్యకరంగా మారిపోతున్నాయి మీ మాటలు. అసలు అంతుచిక్కని మాటలు మీరు 2023కు ముందు మీరు చెప్పిన వాగ్దానాలు ఏంటి, 2023 తర్వాత మీరు చేసే పరిపాలన ఏంటి? ఇప్పటికీ కూడా అంతుచిక్కని విషయం ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతు భరోసా అనేది యావత్తు తెలంగాణ సమాజంలో రాళ్లకు రప్పలకు గుట్టలకు ఇయ్యమని చెప్తలేను నేను. గతంలో పూర్తి స్థాయిలో అధికారులు సఖ్యతతోనే పనిచేసిరు కదా, అధికారులు సర్వే చేస్తే ఇచ్చిన రిపోర్టే కదా. మరి ఈ రోజు అలాంటి రిపోర్టును కాదని మీకు ఇచ్చే ఉద్దేశం లేకపోతే డైరెక్ట్గా చెప్పుర్రి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, శబాష్, నేను రేవంత్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేస్తున్నా, 6 గ్యారంటీలు అమలు చేయలేమని బాజాప్తగా చెప్పిండు. మంచి అది మంచిది. కానీ ఈ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు మాట, ఆయన ఎవరు కోమటిరెడ్డి మాట, ఈ ఏ దేనికి వచ్చిన మాటలు, ఉప్పుకు పప్పుకు రాని మాటలు ఇవన్నీ ఏంది అసలు? ఏం చేద్దాం అనుకుంటున్నారు తెలంగాణలో? ఒక మాట నాకు చెప్పండి. అంటే తెలంగాణలో శాటిలైట్ అని కొన్ని రోజులు, ఎన్ని రోజులు కాలం వెళ్ళదీస్తారు మీరు? తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఎంతనో తెలుసా బాకీ? పోనీ గుర్తున్నదా? తెలంగాణ ప్రాంత బిడ్డలకు మీరు ఎంత ఇయ్యాలో గుర్తుందా? ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నారు కదా రైతు భరోసా ఇవ్వకుండా.
ఖచ్చితంగా తెలంగాణ రైతాంగంతో పెట్టుకుంటే ఎంత దారుణంగా మారిపోతుందో చూడుర్రి మీరు. రైతులతో పెట్టుకున్న ఏ ఒక్కడు ఏంది బాగుపడ్డ రోజులు లేవు. ఢిల్లీ సరిహద్దులలో సంవత్సరం పాటు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పంజాబ్ రైతులు ఏ విధంగా ఆందోళన చేసిలో దెబ్బకు మన ప్రధాని నరేంద్ర మోడీ సీట్లన్నీ ఎట్లా తగ్గుకుంటూ వచ్చినాయి. ఆ తర్వాత పరిస్థితి ఏమైపోయింది? అదే పరిస్థితి పునరావృతం అవుతుంది. తెలంగాణ రైతులు చాలా గొప్ప వ్యక్తులు. ఇక్కడ తెలంగాణ రైతాంగం గురించి మాటలు చెప్పే అంత నేను గొప్పని కాదు, కానీ వాళ్ళ చరిత్ర ఇక్కడ చెప్తున్నా కదా. తెలంగాణ రైతులతో రేవంత్ రెడ్డి పెట్టుకున్నాడు, పక్కా కూడా 3 చెర్ల నీళ్ళు తాగుతారు. ఇది చెప్తున్నా కదా. ఎట్లాగూ తెలంగాణ రైతులకు రైతు భరోసా ఇచ్చేది లేదు. సంవత్సర కాలం మీరు 3 పంటలకు ఇస్తారా 2 పంటలకు ఇస్తారా నాకు సంబంధం లేదు. మీరు ఇప్పటికీ ఒక్కొక్కరికి 2,50,000 చిలుకు వరకు మీరు బాకీ ఉన్నారు. మరి ఎప్పుడు ఇస్తారు? దీని గురించి సమాధానం ఏంది? ఇప్పటి వరకు ఏమన్నా